హాయ్ అండి, అస్సలాము అలైకుం. నానిమ్మ రెసిపీకి స్వాగతం అండి. నేను ఈవేళ మునగాకు పప్పు వండుతానండి. ఇంకో ఇదంతా అన్నం సగం పప్పులు ఎత్తాను, సగం ఏమో వేపుతాను. ఇదిగో కొంచెం పప్పులు వేస్తాను, కొంచెం ఫ్రై చేస్తానండి. నువ్వు పప్పు వేసి, నువ్వు గుండేసి, నువ్వు పప్పు గుండ చేసి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. సగం పప్పులు వేస్తాను, ఓకేనా? ఈ ఆకు ఎందుకంటే ఎలాగుందో నేను గుడ్ల మూట కట్టానండి. నిన్న చేస్తే బాగుండు, నిన్న నేను బయటికి వెళ్ళాను, అందుకని కొంచెం ముగ్గిపోయినట్టు అయిపోయింది. ఆకులన్నీ రాలిపోతాయండి గుడ్డల మూట కట్టేస్తే. మనం ఏరవసరం లేదు, ఏ రంజుకి ఆ రంజు వచ్చేస్తుంది, అస్సలు ఏరవసరం లేదు ఇలా గుడ్డల మూట కడితేనే. మీరు ఎప్పుడన్నా మునగాకు ఏరుకోవసరం లేదంటే గుడ్డల మూట కట్టి పక్కన పెడితే వచ్చేది మరుసటి రోజుకి. కొంచెం పండినట్టు అయ్యింది. ఇప్పుడు పప్పులు వేసుకుందాం కడిగేసి. ఇంకా ఈ కప్పుతో నేను ఒక కప్పు కందిపప్పు వేస్తున్నానండి. ఇప్పుడు ఈ మునగాకు ఇందులో వేసుకుందాం, శుభ్రం కడిగేసి. ఈ మునగాకు తినవల్ల మనకు ఎన్నో ప్రయోగాలు ఉన్నాయండి. ఎంతో బలము, 366 జబ్బులు నయం చేస్తుందంటండి. అంత పవర్ ఉంది దీనికి. చాలా మంచిదండి ములంకూర తింటే. మీరు ఎవరైనా సరే ములంకూర దొరికితే వదలకండి. ములంకూర మనకి ఎప్పుడు బంగారంతో సమానం అండి. పై దేశాలకు వెళ్ళిపోతుందంట ములంకూర. మనకి ఊర్లో దొరికినా ఎక్కడున్నా ఎవరినన్నా అడిగినా సరే, లేకపోతే రైతు బజార్లో కూడా అమ్ముతున్నారా, మార్కెట్లో అమ్ముతున్నారు, తెచ్చి మీరు వారానికి ఒకసారన్నా ఏదో రూపంలో తినండి. ఇందులో టమాటాలు వేసుకుందాం, వాటర్ వేసుకుందాం అండి కొంచెం. ఇదిగో ఇంకా కారం వేస్తున్నాను దీన్ని సరిపడగా. పసుపు వేసుకున్నాం తగినంత. ఇంకో చిన్న ఉల్లిపాయ వేస్తున్నాను, టేస్ట్ బాగుందండి ఉల్లిపాయ వేస్తే పప్పులే. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి 4-5 విజిల్లు కొట్టించుకుందాం. ఒక 4 విజిల్లు కొట్టేసిందండి, 4-5 విజిల్లు కొట్టింది. ఇప్పుడు ఆపేసుకొని ఆవిరి పోయిన తర్వాత మూత తీద్దాం. ఇప్పుడు మూత తీసుకుందాం కుక్కర. చూడండి పప్పు ఎలాగుడికిందో. ఇప్పుడు మెదిపేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం అండి ఇందులో, చాలా పోతే తర్వాత వేస్తాం. ఇప్పుడు ఒకసారి ఇలా మెదిపేసుకుందాం. నేను ఇందులో వలిపేస్తున్నానండి, మెదపడానికి అవ్వలేదు. నేను ఇగో ఇందులో మెదుపుతాను. ములగ కదండి, బేగ మెదిపడదు ఇది. చూడండి ఇగో మెత్త మెదిపడిపోయిన తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఇంకా ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను, ఇంకా ఎండుమిరపకాయలు వేస్తున్నాను, ఇంకా కరివేపాకు వేసుకుందాం. ఇందులో వేసుకుందాం అండి. మునగాకు పప్పు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాని.